అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా కులం కులం ముచ్చట్లతో మళ్ళీ చేసిన నేనైతే ముందుగా ఎట్లా చూద్దాం మరి.
కవితక్క చేస్తుంది జనం యాత్ర.
జనం బాట పేరుతోని సమస్యలు అరుసుకుంటదట.
జూబ్లీహిల్స్ ల నడుస్తుంది మస్తు కారు జోరు.
కాంగ్రెస్ బీజేపీ సల్లబడ్డదంటుర్రు జనం.
ఆశించిన స్థాయిలో మద్యం దరఖాస్తులు రానే రాలేదట.
మద్యం వ్యాపారులు హైకోర్టుల పిటిషన్ దాఖలు చేసిర్రట.
అత్యుత్సాహం చూపించిన వెంకట్రెడ్డి సారు
కన్వేయ్ని ఆపి మీడియాతోటి ముప్పై నిమిషాలు చిట్ చాట్.
రఘునందనన్న మీద గెలిచిండు శ్రీనివాసన్న.
బీఆర్ఎస్ శ్రేణులు జరుపుకుంటున్నరు సంబురాలు.
జాగృతి అధ్యక్షురాలు కవితక్కకు కారు పార్టీతోని తెగిరింపులు అయిపోయినాయి కదా. ఇక జాగృతి జనం బాట పేరుతోని అక్క చేయబోయే యాత్రను సురువు చేసిందట. ముందుగా గన్ పార్క్ పోయి అమరవీరుల స్తూపం కాడ నివాళులర్పించింది. ఇక అక్క ఆడ ఏం ముచ్చట్లు పెట్టిందో ఏం మాట్లాడిందో మనం కూడా పరిణాం పరి.
కానీ పన్నెండు వందల మంది అమరులని మనమే చెప్పి ఐదు వందల ఎనభై మందికి మాత్రమే మనం ఒక పది లక్షల రూపాయలు ఇచ్చుకున్నాం, ఉద్యోగం ఇచ్చుకున్నాం. మిగతా వారికి మనం న్యాయం చేయలేకపోయినాం. ఎట్ the same time ఉద్యమకారులందరూ కూడా మరి చాలా దగ్గరలో ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లు వచ్చినప్పటికీ, మండల స్థాయిలో కొంతమందికి జెడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా అవకాశం వచ్చినప్పటికీ, కొంతమందికి సర్పంచులుగా, ఎంపీటీసీలుగా అవకాశం వచ్చినప్పటికీ ఇంకా వేలాది మందికి న్యాయం జరగాల్సినంత జరగలేదనేటటువంటిది వాస్తవం.
జూబ్లీ హిల్స్ లా కారు జోరు నడుస్తుందిలా. ఎవరిని ముట్టుకున్నా ఎన్ని సర్వేలు ఏపించినా కారు గెలుస్తుందని చెప్తున్నాయట. ఇక కారు పార్టీ పెద్ద లీడర్లంతా మస్తు జోరు మీద ప్రచారం చేస్తున్నారు. అటు కాంగ్రెస్ ఇటు బీజేపీ లీడర్లు సల్లబడ్డరు ఎందుకో మరి. ఇక జూబ్లీ హిల్స్ లో ప్రచారం ఎట్లా నడుస్తుంది మనం కూడా పారి చూసేద్దాం పరి.
ఆ ఇక జూబ్లీ హిల్స్ లా కారు పార్టీ మస్తు జోరు మీద ప్రచారం నడిపిస్తుందిలా. ఇక కారు పార్టీలు ఉన్న పెద్ద లీడర్ల నుంచి చిన్న లీడర్ల దాకా ఇక ఒగలేనుకొగలు మస్తు ప్రచారం పొట్టు పొట్టు చేస్తుండ్రు పొర్రి. ఇక జూబ్లీ హిల్స్ లా కాంగ్రెస్ ఓడిపోతుందని రిపోర్ట్ కూడా వచ్చిందట రాష్ట్ర ఇంటెలిజెన్స్ వర్గాల నుంచి. ఇక దీంతో రేవంత్ రెడ్డి సారు జూబ్లీహిల్స్ ప్రచారానికి కూడా డుమ్మా కొట్టిండట. ఇక ఢిల్లీకి పరుగులు కూడా పెట్టిండట. ఇక గీ కలవర పెడుతున్నాయట రిపోర్ట్లు. కాంగ్రెస్ ఓటమికి పలు కారణాలను ఇంటెలిజెన్స్ తెలుపుతుందట. ఇక మాగంటి సునీత మేడం అభివృద్ధి పనులతోటి కలిసొచ్చిందని సానుభూతితోటి ఎట్లయినా సరే కారును గెలిపించుకోవాలని మస్తు ఆరాటపడుతున్నారు కారు లీడర్లంతా కలిసి. ఇక నవీన్ యాదవ్ రౌడీ షీటర్ ఇమేజ్ కు తోడైన రేవంత్ రెడ్డి ప్రభుత్వ వైఫల్యాలు, ఇక రేవంత్ సర్కారు అభివృద్ధి చేయదని గట్టిగా నమ్ముతున్నారు జూబ్లీహిల్స్ ప్రజలు కూడా. ఇక ఎవ్వరిని మెసలిచ్చినా ఇక గిదే మాట అంటున్నారట నుల్లా.
ఇక ఆశించిన స్థాయిలో మద్యం దరఖాస్తులు రాకపోవడంతోని పొడిగించింది కదా తెలంగాణ ప్రభుత్వం. ఇక దీని మీదనే హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిర్రు పలువురు మద్యం వ్యాపారులు. ఇక దీని మీదనే గడువు పెంచడానికి తీర్పు సోమవారం రిజర్వ్ చేసిందట హైకోర్టు.
ఇక మద్యం దుకాణాల దరఖాస్తు గడువు పొడిగించింది కదా తెలంగాణ సర్కారు. ఇక దీని మీదనే హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిర్రు మద్యం వ్యాపారులు అంతా కలిసి. మద్యం దరఖాస్తుల గడువు పెంపు మీద తీర్పు సోమవారానికి రిజర్వ్ చేసింది హైకోర్టు. ఇక గిదే ముచ్చట హైకోర్టులో నడుస్తుందల్లా. ఇక ఆశించిన స్థాయిలో మద్యం దుకాణాల టెండర్లకు దరఖాస్తు రాకపోవడంతోటి దరఖాస్తు దాఖలు చేసిన గడువు పెంచింది కదా తెలంగాణ సర్కారు. గడువు పెంచుడు చట్టవిరుద్ధమని హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిండ్రు పలువురు మద్యం వ్యాపారులు. ఇక గీ ముచ్చట్నే హైకోర్టులో సోమవారానికి రిజర్వ్ చేసింది.
జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అత్యుత్సాహం చూపించిండటనుల్లా. నడి రోడ్డు మీద కాన్వాయ్ ఆపి మీడియాతోటి ముప్పై నిమిషాలు మాట్లాడినటనుల్లా వెంకటరెడ్డి సారు. అయినా మీకేమి ఇబ్బంది అయితే సారు? ట్రాఫిక్ జామ్ వల్ల ప్రజలు ఇబ్బందులు పడతారు కదా, మీకేమైతే సారు?
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సారు మస్తు అతి ఉత్సాహం చూపిస్తుండల్లా. రహమత్ నగర్ డివిజన్ ఎన్నికల ప్రచారంలో నడి రోడ్డు మీద కాన్వాయ్ని ముప్పై నిమిషాలు ఆపిండు. ఇక మాట్లాడి మీడియాతోటి మాట్లాడుకుంటా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సారు చూసిండు. ఇక దీంతో ట్రాఫిక్ జామ్ అయిందుల్లా, తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు వాహనాలు. ఇక గిట్లయితే ఎట్లుంటది? ట్రాఫిక్ వాళ్ళు ఇబ్బంది కాదా? ప్రజలకు సమస్య కాదా? మీరు మంత్రి అయినంత మాత్రాన కాన్వాయ్ని ఆపుతారా సారు? గట్లనే ప్రజలను ఇబ్బంది పెడతారా మరి?
Balnagar M T A R Technologies Limited company కార్మికుల గుర్తింపు యూనియన్ ఎన్నికలలో భారత్ ట్రేడ్ యూనియన్ అధ్యక్షుడిగా బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి శ్రీనివాస్ అన్న గెలిచిండట కదా. ఇక మన బీజేపీ రఘునందన్ మీద గెలిచిండట. ఇక బీఆర్ఎస్ శ్రేణులంతా సంబరాలు ఎట్లున్నాయో, వాళ్ళ సంబరాలు ఎట్లా చేసుకుంటున్నారో మనం కూడా ఒకసారి కన్నేసేద్దాం మరి.
కార్మిక సంఘం ఎన్నికలల్లా మన మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్న విజయం సాధించిండు కదనుల్లా. ఇక గందుకే సంబరాలు ఏ తీరులో వేసుకుంటారు చూడుర్రి బీఆర్ఎస్ లీడర్లంతా కలిసి. కార్మిక సంఘం ఎన్నికల్లా బీజేపీ ఎంపీ రఘునందన్ సార్ మీద బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ సారు విజయం చెందిండు. ఇక బాల్నగర్ ఎంటీఆర్ టెక్నాలజీస్ లిమిటెడ్ కంపెనీల కార్మికుల గుర్తింపు యూనియన్ ఎన్నికల్లా భారత ట్రేడ్ యూనియన్ అధ్యక్షుడిగా విజయం సాధించిండు మన బీఆర్ఎస్ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్న. ఇక అందుకే గీ తీర్లా బీఆర్ఎస్ లీడర్లంతా మస్తు జోరుగా సంబరాలను చేసుకుంటున్నారులా.